Welcome back to Tikka Sundari. ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్లో ఉన్న డ్రెస్ పేజ్ అనమాట matrika fashions. అందులో నుంచి నేను సంవత్సరం క్రితం నుంచి లాస్ట్ మంత్ వరకు కొన్ని dresses తీసుకున్నాను. సో ఆ dresses ఉతికిన తర్వాత ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో రివ్యూ చేస్తున్నాను అనమాట. కొన్న తర్వాత ఎవ్వరు ఎలాగైనా ఇస్తారు. సో ఉతికిన తర్వాత ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? ఫస్ట్ డ్రెస్ ఈ డ్రెస్ అనమాట. సో ఈ డ్రెస్ తీసుకొని నేను ఒక నైన్ మంత్స్ పైన అయ్యింది. హాఫ్ పట్టు డ్రెస్ అనమాట. సో క్లాత్ అయితే బాగుంది. ఇప్పటికే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే నేను వాష్ చేసి ఉంటాను. అది కూడా వాషింగ్ మిషన్లోనే వాష్ చేశాను అనమాట. ఏం ప్రాబ్లం అయితే లేదు, క్వాలిటీ అయితే బాగుంది. సో డిజైన్ చూసేయండి. సో ఇది సెట్, దీనికి ప్యాంట్ ప్యాంట్ వచ్చింది. ఇది కూడా ప్యాంట్ కూడా హాఫ్ పట్టు, సేమ్ డ్రెస్ డ్రెస్కి ఏ క్లాత్ ఉందో అదే క్లాత్ వచ్చింది. ఫ్లెక్సిబుల్ అనమాట. సో చాలా రీజనబుల్ ప్రైజెస్కే అవైలబుల్గా ఉన్నాయి matrika ఫ్యాషన్లో. ఇవి ఇది నేను తీసుకున్నప్పుడు eight seventy rupees, shipping extra ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే డిజైన్ వచ్చిందనమాట మనకి. సో కింద కూడా బార్డర్స్ ఇలా వచ్చాయి. సో ఇది ఫస్ట్ డ్రెస్ ఇది. సో ఆ తర్వాత ఇంకో డ్రెస్ చూపిస్తాను. So yellow georgette dress, Anarkali మోడల్లో అంబ్రెల్లా కట్ వచ్చి ఎల్లో జార్జెట్ డ్రెస్ అనమాట. నెక్కి మనకి ఇక్కడ పొత్లీ బటన్స్ వచ్చాయి, పొత్లీ బటన్స్. సో ప్లెయిన్ అనమాట, ప్లెయిన్ తీసుకున్నాను. హ్యాండ్స్ ఏమో త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. సో ఇది తీసుకుంది కూడా సేమ్ సెవెన్ పై సెవెన్ మంత్స్ పైన అయ్యింది. Can can వచ్చింది, లోపల లైనింగ్ వచ్చి చున్నీ. సో దీనికి పేరపి చున్నీ అనమాట. టూ పీస్ సెట్ ఇది కూడా.
సో హల్దీ ఫంక్షన్స్కి బాగుంటుందని తీసుకున్నాను. ఇది five sixty rupees, reasonable price. Georgette అనమాట, క్లాత్ జార్జ్ సాఫ్ట్ ఉంది. ఇది కూడా ఒక అన్ని మ్యారేజెస్కి ఇదే వాడాను కాబట్టి చాలాసార్లు ఉతికింటాను. సో క్లాత్ అయితే బాగుంది, మంచి క్వాలిటీలో ఉంది. లైనింగ్ క్లాత్ కూడా మంచి క్వాలిటీదే ఉందన్నమాట. So five sixty rupees reasonable ప్రైస్లోనే మనకి వచ్చాయి. బాటమ్ రాలేదు, ఓన్లీ చున్నీ. అండ్ నెక్స్ట్ డ్రెస్ వచ్చేది బాటిల్ గ్రీన్ డ్రెస్ అనమాట, త్రీ పీస్ సెట్. సో ఇది తీసుకొని సిక్స్ మంత్స్ అయింది. సో నెక్ వి షేప్ అనమాట, మంచి హెవీ వర్క్తో వచ్చింది. ఇక్కడ కూడా బాడీ పార్ట్ మొత్తం కూడా అందులో నుంచి వచ్చిందనమాట. కింద బార్డర్ ఉంది. సో ఇది త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది కూడా ఒక ఫైవ్ సిక్స్ టైం వాష్ చేశాను అనమాట. సో వాష్ చేసిన తర్వాత కూడా క్వాలిటీ అయితే బాగుంది. అసలు క్లాత్ కూడా ఏం షింక్ అవ్వడం అలా ఏం అవ్వలేదు. జస్ట్ ఏంటంటే ఐరన్ చేయలేదు, జస్ట్ వాష్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయి అనేది చూపిస్తున్నాను అనమాట. సో ఇది three piece set. So back ఇంకా ప్లెయిన్ వచ్చింది. సో దానికి కాంబినేషన్ ఇది పాయింట్ అనమాట. సో ప్యాంట్కి కూడా చివరిలో డిజైన్ వచ్చింది ప్యాంట్కి. కాంబినేషన్ చున్నీ అనమాట. సో ఇది త్రీ పీస్ సెట్. ఇది six ninety nine rupees plus shipping extra ఉంటుంది. వీళ్ళు ప్రతి దానికి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, అది స్టేట్ వైజ్గా ఉంటుంది అనమాట. సో ఇది ఒక డ్రెస్. తర్వాత మోస్ట్ ట్రెండింగ్ లెహంగా, వాళ్ళ పేజ్లో ఉన్న లెహెంగాస్లలో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న లెహెంగా అనమాట. సో ఇది లెహంగా, హెవీగా ఉంటుంది, హెవీ లుక్తో ఉన్న లెహంగా. సో ఇదంతా మనకి బోర్డర్ అంతా హెవీ లుక్ ఉంటుంది. బాడీ పార్ట్ కొంచెం చిన్న చిన్న వర్క్ చేసి ఉంటుంది అనమాట. ఇది సో దీనికి బ్లౌజ్ స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది, ఫ్రీ సైజ్ వస్తుంది. సో మన సైజ్కి బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలా. సో స్లీవ్స్కి ఫుల్ డిజైన్ వస్తుంది. సో బాడీ అంతా ఇలా వస్తుంది, ప్లెయిన్ వచ్చి అక్కడక్కడ డాట్స్ లాగా వస్తుంది అనమాట. Back hooks. So ఇది ఫ్రీ సైజ్ వస్తుంది, మన సైజ్కి మనం చేయించుకోవాలి సైజు.
ఇది చున్నీ, చున్నీ టూ మీటర్స్ సైడ్స్కి వస్తుంది అనమాట. డిజైన్ ఎంత టూ మీటర్స్ చున్నీ. సో ఇది రీసెంట్గా తీసుకున్నాను, ఒక ట్వంటీ డేస్ అలా ఉంటుంది. సో దానికి క్లాత్ వడ్డానం అనమాట, hip belt, cloth hip belt. So ఇది సిక్స్టీన్ ఫార్టీకి వచ్చింది. అట్లనే ఫ్రీ షిప్ సారీ షిప్పింగ్ ఉంటుంది. సో ఇవి matrika fashions నుంచి మో తీసుకున్నాను అనమాట. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగున్నాయి. నాకు మెయిన్గా ఈ ఎల్లో అన్నీ నచ్చాయి, ఎల్లో అయితే బాగా నచ్చింది. సో ఇది కూడా హాఫ్ పట్టు అయితే భలే లుక్ ఇస్తుంది, సెమీ హాఫ్ పట్టు. ఓకే, ఇది వాష్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయన్న రివ్యూ అనమాట. సో వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి.